నమస్తే అండి అందరికీ. ప్రజెంట్ మనం వచ్చేసి విజయవాడ దగ్గరలో ఉన్నాము. ఇక్కడ రైతు KC555 అనే చాప్ కటర్ తీసుకోవడం జరిగింది. సో దీన్ని ఇచ్చినటువంటి కిసాన్ ఛాయిస్ ఎండి రఘు సార్ గారు ఏం చెప్తున్నారంటే, ఈసారి మంచిగా రైతులకు ఉపయోగపడే విధంగా తీసుకొచ్చాము, స్మూత్నెస్ కానీ క్వాలిటీ కానీ కండిషన్లో బాగుందని చెప్తున్నారు. ఒకసారి వివరాలు అడుగుదాం. ఇప్పుడు రీసెంట్లీ కూడా చాలామంది ఈ షీప్ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళు కానీ, లేక ఈ డైరీ ఫామ్లో కానీ ఆ ఆవులకి కానీ చాలామంది చాప్ కటర్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ముచ్చట్లు రైతుతో మాట్లాడిన తర్వాత అసలు దీని క్వాలిటీ ఏ విధంగా ఉంది, కండిషన్ ఏ విధంగా ఉంది, వ్యారంటీ ఏమి ఇస్తున్నారు, ప్రైస్ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియోని చివరి వరకు చూడండి మిత్రమా. సో అన్నగారు నమస్తే అండి.
నమస్తే అన్న.
అన్న మీ పేరు?
నా పేరు నాగరాజు.
ఎక్కడ మీ ప్రాంతం ఎక్కడ ఇది?
వడ్డేశ్వరం.
వడ్డేశ్వర గ్రామం. మిషన్ తీసుకునేటప్పుడు మీరు వెళ్ళారా వాళ్ళ షాప్ దగ్గరికి?
వెళ్ళాం.
ఎట్లుంది అక్కడ వాతావరణం కానీ పరిస్థితి ఎట్లుంది?
బాగానే ఉన్నాయి మిషన్లు.
ఆహా, ఇంతకుముందుకు మీరు ఏమైనా విజిట్ చేశారా?
మాకు ఇది లేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. వాడారా దీన్ని?
వాడాం, ఇప్పుడు దాకా వాడాం.
ఆహా, ఇప్పుడు మీరు చాపింగ్ చేసినప్పుడు రైతు బాగా ఎదుర్కొనేది ఏంటంటే ఈ సొప్ప పెడతాం కానీ గడ్డి పెడతాం కదా, బాగా జమ అవుతుంది. ఆ విషయంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ అయినాయి?
ఏం ఇబ్బంది లేదు, బాగానే ఆడింది.
ఆహా ఆహా, ఏమేమి పట్టుకునేది గడ్డి చాపింగ్ దీంట్లో?
సొప్ప, చెరుకు గడ్డి అంతే.
ఆహా, ఈ రెండు వీటి గురించి అయినా తీసుకున్నారా?
రెండు ఆవుల గురించే తీసుకున్నాం.
ఎట్లున్నాయి ఆవుల పోషణ ఎట్లున్నాయి?
బాగానే ఉన్నాయి.
ఏమైనా మిల్క్ ఇస్తున్నాయి?
లేవు లేవు, ప్రజెంట్ ఏం లేవు.
ప్రజెంట్ అయితే మిల్క్ లేదు. చెప్పారా చాఫ్ కట్టర్ తీసుకునేటప్పుడు గిట్ల గిట్ల వాడండి, గిట్ల మంచిగా చూసుకోమని అని చెప్పారా?
గీజు ఆయిల్ వేసుకోండి, క్లీన్ చేసుకోండి ఎప్పుడెప్పుడుది అని చెప్పారు.
ఆహా, ఓకే. సో మీ సొంత అభిప్రాయానికి వస్తే మీరేం చెప్తారు ఈ మిషన్ విషయానికి వస్తే? మీరు వాడారని చెప్తున్నారు కదా, మీరేం చెప్తారు?
మిషన్ బాగానే ఉంది, కండిషన్గానే ఆడుతుంది.
ఆహా, సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ఎట్లున్నారు సార్, బాగున్నారా?
బాగున్నామండి.
ఎట్లా నడుస్తుంది సార్ ప్రజెంట్ మార్కెట్ ఎట్లుంది?
ప్రస్తుతానికి చాప్ కట్టర్స్ ఇప్పుడు సీజన్ అయితే రాబోతుంది.
అవును
సో చాలామందికి చాప్ కట్టర్ అనేది రిక్వైర్మెంట్ అయితే ఉంది.
సార్, ఎస్పెషల్లీ మెయిన్గా ఏంటంటే ఈ చిన్న చాప్ కట్టర్ విషయానికి వస్తే కొంతమందికి అపోహలు ఏంటంటే బాగా పని చేయి, బాగా సౌండ్ ఇస్తాయి, సతాయిస్తాయి, తీసుకోకముందు ఒక లెక్క ఉంటే తీసుకున్న తర్వాత సర్వీసు చాలా వరకు ఇబ్బంది పెడతాయని చాలా మంది రైతులు అపోహలు ఉన్నాయి.
అవునండి.
సార్ ఇన్ డీటెయిల్స్గా తెలియజేయండి సార్ మాకు ఒకసారి.
ఇంతకుముందు ఏంటంటే ఎక్కువగా 4 బ్లేడ్ చాప్ కట్టర్ యూజ్ చేసేవాళ్ళు.
ఓకే.
అది ఏంటంటే మనకి ప్రైస్ కూడా కొద్దిగా ఎక్కువగా ఉండేది. అది గేర్ డ్రైవ్ మోడల్ ఉండేది, మన దగ్గరే ఉండేది KC999 అనే చాప్ కట్టరు.
ఓకే. ఓకే.
బట్ రైతులు ఏంటంటే చాలామంది ఇప్పుడు కొద్దిగా తక్కువ ప్రైజులో ఎక్కువ పనితనం కావాలని ఎక్స్పెక్ట్ చేశారు. సో అందుకనే KC555 chaff cutter 5 blade chaff cutter అయితే మనం మార్కెట్లోకి తీసుకొచ్చాం.
ఇది 5 blade.
5 blade chaff cutter.
Okay.
ఈ 5 బ్లేడ్ చాప్ కట్టరు వర్కింగ్ విషయంలో చాలా నెంబర్ 1గా ఉంటుందండి. దాదాపు గంటకు వచ్చేప్పటికల్లా 1500 కేజీల నుంచి 2000 కేజీల వరకు కట్ అవుతుంది.
ఓకే.
ఇంకా దీని స్మూత్నెస్ కానీ చాలా బాగుంటుంది. లోడ్ అనేది పడదు, చాలా స్మూత్గా కట్ అయిపోతుంది.
ఓకే. ఈ మోటారు ఎట్లా సార్? ఇది సింగిల్ ఫేస్లో ఉంటే 3 ఫేస్లో కూడా ఉంటాయా?
ఇది మోటార్ వచ్చేప్పటికల్లా 3 HP వస్తుందండి, సింగిల్ ఫేస్ వస్తుంది,
ఓకే. దాంట్లో వచ్చేసి కాపర్ వైండింగా సార్?
Copper winding.
ఆహా,
Copper winding మేము స్పెషల్గా దీంట్లో అసలు స్పెషలైజేషన్ ఏంటంటే మోటరే.
మోటరే.
చాలామంది మార్కెట్లో 5 బ్లేడ్ చాప్ కట్టర్లు ఉన్నాయి. బట్ మోటార్ విషయానికి వస్తే వాళ్ళు ఏంటంటే కొద్ది క్వాలిటీ తగ్గించి తెస్తున్నారు.
ఓకే.
నేను చాలా అబ్జర్వ్ చేశాను. బట్ మనం ఏంటంటే కొద్ది క్వాలిటీ అనేది పెంచాం.
ఓకే.
ఈ క్వాలిటీ పెంచడం మూలంగా కాపర్ వైండింగ్తో వస్తుంది కాబట్టి మనకి లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది, రిపేర్లు రావు.
రిపేర్ రైతు బాగా కోరుకునేది ఏంటంటే తీసుకున్న తర్వాత నన్ను సతాయించొద్దు అది అనుకుంటాడు.
కొద్ది అవునండి.
మోటార్ కూడా రైతుకు వ్యారంటీ ఇస్తున్నారా సార్?
మోటరే ఇస్తున్నాం మెయిన్గా.
అంటే ఎన్ని నెలలు ఇస్తున్నారు సార్ వ్యారంటీ విషయానికి వస్తే?
1 ఇయర్ ఇస్తున్నాం.
సార్ ఇప్పుడు ఇక్కడ రైతు ఏం చెప్పారంటే నాకు ఇంతకుముందు గడ్డి ఉండే వాడాను, కొన్ని రోజులు వాడాను, ఇప్పుడు గడ్డి స్టార్ట్ అయ్యిందంటే ఎండాకాలం కొంచెం ఇబ్బంది ఉందని చెప్పారు. సో ఎస్పెషల్లీ ఒకసారి తీయండి బ్రదర్, అది కొన్ని రోజులు వాడి పక్కన పెట్టాడు కాబట్టి దీనివల్ల రైతులు ఎలాంటి సమస్యను ఫేస్ చేస్తారు, అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ఆయిల్ కానీ దీంట్లో గ్రీజ్ కానీ ఎప్పుడు పెట్టుకోవాలి?
ఇక్కడ మీరు చూడండి, ఎస్ ఎన్ ఎల్ గేర్స్ ఉన్నాయి.
Okay, small, neutral, large.
okay. దీంట్లో ఏంటంటే మనం ఎస్ పెట్టుకుంటే అరంగుళం కట్ అవుతుంది, ఎల్ అని పెట్టుకుంటే మనకి అంగుళం కట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు కొన్ని జీవాలు ఏంటంటే చిన్నవి ఉంటాయి, కొన్ని పెద్దవి ఉంటాయి. వాటిని తినే కెపాసిటీని బట్టి మనం ఈ గేర్ అనేది చేంజ్ చేసుకోవాలి. దాన్ని బట్టి మనకి ముక్క కటింగ్ అనేది అవుతుంది.
ఓకే.
ఈ చాప్ కటర్ మెయిన్గా తీసుకునే పర్పస్ ఏంటంటే కాండం కటింగ్ కోసం అని చెప్పి తీసుకుంటారు. ఆ కాండం కూడా మనకి స్మాల్ అని పెట్టినా కానీ ఎటువంటి ప్రెస్సింగ్ అయితే అవ్వదు, కరెక్ట్గా కటింగ్ అవుతుంది.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే మెయింటెనెన్స్ విషయానికి వస్తే ఇక్కడ బ్లేడ్స్ చూశారు కదా. ఓకే, ఈ బ్లేడ్స్ వాడిన తర్వాత చక్కగా ఆయిల్తో క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బట్ వీళ్ళైతే ఇక్కడ అంత క్లీనింగ్ చేయలేదు, బట్ క్లీనింగ్ అనేది చేసుకోవాలి.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ గేర్లు ఉన్నాయి, గేర్ వీల్స్. ఆ గేర్ వీల్స్కి వాడుకున్నప్పుడల్లా గ్రీజ్ అనేది పెట్టుకుంటా ఉండాలి, చెక్ చేసుకుంటా ఉండాలి. అదే ఇప్పుడు వాడకం తక్కువ అనుకోండి, ఒక 15 రోజులు 20 రోజులకి ఒకసారి గ్రీజ్ పెట్టుకుంటాం, లేదంటే నెలకి అట్లా వాడకాన్ని బట్టి మనం గ్రీజ్ అనేది మెయింటైన్ చేసుకుంటా ఉండాలి.
సో ఈ బ్లేడ్ విషయానికి వస్తే షార్ప్నెస్ ఎట్లుంటుంది సార్ అసలు?
షార్ప్నెస్ ఇప్పుడు బ్లేడ్ ఒక సైడ్ షార్ప్నెస్ ఉంది, ఇంకో సైడ్ కూడా ఉంది. అంటే ఒక సైడ్ మనం యూజ్ చేసిన తర్వాత దాన్ని తిప్పుకొని రెండో సైడ్ కూడా వాడుకోవచ్చు.
ఓకే. చాలా మందికి రైతుల అపోహ ఏంటంటే ఇప్పుడు జీవాలు పెట్టారనుకోండి, సూపర్ నేఫియరే కానీ మల్బరీ కానీ ఎడ్జులూసనే కానీ ఇలా రకాల గడ్డలు ఉంటాయి. అలా dairyfarm తీసుకున్న తర్వాత వీటి గడ్డితో పాటు ఎండు గడ్డి కూడా ఉంటుంది. మరి ఆ ఎండు గడ్డి కూడా పడుతుందా పట్టా అని సందేహం చాలా మందికి ఉంటుంది.
అవునండి,
సార్ అది పడుతుందా సార్ ఎట్లా మరి?
చాలామంది ఎక్కువగా అడిగే ప్రశ్న అదేనండి, ఎండుగడ్డి కట్ చేసుకోవచ్చా అని చెప్పి. ఎండుగడ్డి కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకోవచ్చు అంటే పచ్చగడ్డి మధ్యలో పెట్టుకొని ఎండుగడ్డి కట్ చేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే ఇరుక్కుపోదు.
ఓకే.
అదే తక్కువ ఎండుగడ్డి పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు, చాలా తక్కువ పెట్టుకొని.
ఆహా.
బట్ చాలామంది ఏంటంటే పచ్చగడ్డి ఎంత పెడతారో అంతే ఎండుగడ్డి పెట్టుకొని కట్ చేసుకుంటారు.
ఓకే.
అప్పుడు దీనికి చుట్టుకుపోయే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనం వారంటీ గ్యారంటీలు అనేది ఇస్తున్నాం మోటార్కి.
ఓకే.
బట్ కరెంటు విషయంలో కూడా రైతులు ఏం చేయాలంటే ఆ పాయింట్ అనేది జాగ్రత్తగా మీటర్ నుంచి పాయింట్ తీసుకోవాలి.
ఓకే. స్పెషల్గా దీనికి.
అప్పుడు లోడ్ పడకుండా కరెక్ట్గా కరెంట్ అనేది సప్లై అవుతూ ఉంటుంది.
అదే మనం ఎలా పడితే అలా కరెంటు తీసుకున్నట్లయితే ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. సో మీరు ఎప్పుడన్నా కానీ చాప్ కట్టర్ తీసుకునేటప్పుడు దానికి కనెక్షన్ ఇచ్చేటప్పుడు ఒకసారి ఎలక్ట్రీషియన్ చేత చెక్ చేయించుకోవాలి.
ఓకే.
అది కరెంట్ కరెక్ట్గా సప్లై ఉందా లేదా, ఆ ప్లగ్ యాంప్స్ కూడా కరెక్ట్గా చెక్ చేయించుకోవాలి. ఈ 3 HP కదా, దానికి తగ్గట్టుగా ప్లగ్ సాకెట్లు కూడా చెక్ చేయించుకొని వేసుకొని రెడీగా పెట్టుకుంటే మనం డెలివరీ ఇచ్చేటప్పుడు అది కరెంటు కూడా సప్లై బాగుంటుంది.
సో ఎక్కడెక్కడ డెలివరీ అందిస్తున్నారు sir present?
Present Andhra, Telangana, Karnataka వరకు మనకి డీలర్స్ ఉన్నారు. డీలర్స్ ద్వారా ఇస్తున్నాం.
ఓకే.
డీలర్స్ లేని ప్రాంతాల్లో మనం చుట్టుపక్కల ఈ 555 చాప్ కట్టర్ అయితే మనం దూర ప్రాంతాలకు డెలివరీ చేస్తున్నాం విత్ ట్రాన్స్పోర్ట్తో.
ఓకే.
బట్ దగ్గర ఉన్నారనుకోండి, మాకు మంగళగిరి, విజయవాడ, గుంటూరు ఈ సరౌండింగ్స్ అరౌండ్ 50 కిలోమీటర్స్ 100 లోపు వాళ్ళకైతే మనం డోర్ డెలివరీ కూడా ఇస్తున్నాం.
ఓకే. ఒకసారి మీ లొకేషన్ ఎక్కడ సార్? ఈ కిసాన్ ఛాయిస్ మంగళగిరి.
మంగళగిరి అండి. అవును.
సో మామూలుగా ప్రైస్ ఎంత ఉంది సార్?
24,500 అండి.
24,500.
ఇంకా ముందు ముందు పెరిగే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇది ఇంపోర్టెడ్ కాబట్టి డాలర్ ప్రైస్ అనేది కొద్దిగా పెరుగుతూ ఉంది. సో నెక్స్ట్ వచ్చే బ్యాచ్ ప్రైస్ అనేది పెరుగుతుంది.
ఆహా, ఓకే.